రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తిగల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించే ప్రేమామయుడవు, మమ్మను కనుకరించు దేవుడవు, కరుణా కటాక్షములనిచ్చే దేవుడవు, దయాదాక్షిణ్య పూర్ణుడవు తండ్రి, దీర్ఘశాంతుడవు దేవా, విడిపించే శక్తి, రక్షించే శక్తి కలిగిన దేవుడవు, స్వస్థపరచు వాడవు, బాగు చేసే దేవుడవు, నెమ్మదినిచ్చే దేవుడవు తండ్రి. మా దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషమిచ్చే దేవుడవు. మరి ముఖ్యంగా పాపం నుండి విడిపించి, మరణం నుండి కాపాడి, దాసత్వం నుండి రక్షించిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఆ కలువరి సిలువలో మీరు మరణాన్ని జయించినారు. మృత్యుంజయునిగా సజీవునిగా లేచి గొప్ప విజయాన్ని నీ బిడ్డలమైన మా అందరికీ అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మిమ్మును స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. శ్రేష్టమైన చక్కని తరుణాన్ని మాకు దయచేస్తూ వచ్చారు. అందును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ ప్రియ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలకు చెవియొగ్గండి తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డల సమస్యల విషయమై, కష్టాల విషయమై వారు ఎదుర్కొనే ప్రతి శ్రమ బాధ కొరకు ఎంతో కన్నీటితో దుఃఖంతో మొరపెడుతుండగా, ఇక ఏడవడానికి శక్తి లేనంత బిగ్గరగా రోదిస్తుండగా అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకంలోకి తెచ్చుకోండి దేవా. అయ్యా, వారి బాధేమిటో, వారి శ్రమేమిటో, చింతేమిటో, భారమేమిటో, భయమేమిటో సమస్తము మీకు తెలుసు దేవా. అయ్యా, నీ బిడ్డలను నిత్యము చూచే దేవుడో తండ్రి, నీ బిడ్డలను గమనించే దేవుడో తండ్రి. కాబట్టి మీరే వారికి సంపూర్ణ సహాయాన్ని అందించండి దేవా. బిడ్డల విశ్వాసానికి తగినట్లుగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మరి ముఖ్యంగా దేవా, ఈ దినమంతా మమ్మను సజీవ లెక్కలో ఉంచారు దేవా. మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన రక్షణ లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి కుటుంబాన్ని, కుటుంబంలోని మనుషులను రక్షణలోకి నడిపించండి దేవా. బిడ్డలందరినీ మీరు దర్శించండి దేవా. అయ్యా, వారి పాపాన్నంతటినీ ఒప్పింపజేయండి. వారి హృదయంలో రక్షణ కార్యాన్ని జరిగించండి. భర్తకు రక్షణ లేదని, భార్యకు రక్షణ లేదని పిల్లలు దారి తప్పిపోయారని, తల్లిదండ్రులలో మారు మనసు లేదని ఇలా సొంత ఇంటి వారి కొరకు, బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, చుట్టుప్రక్కల వారి కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలందరి ప్రార్థనలను మీరు ఆలకించండి దేవా. అందరినీ పేరు పేరున రక్షించండి దేవా. ప్రతి బిడ్డకు మారు మనసు నిమ్మని, నీ బిడ్డలుగా వారిని స్వీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే రోగములతో, వ్యాధులతో, జబ్బులతో, గాయాలతో, నొప్పులతో బాధపడుచున్నారో, మరణ పడకపై ఉన్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు బాగు చెయ్యండి దేవా. హాస్పిటల్లో, ఐసీయూలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో బెడ్స్ మీద ఉంటున్న ప్రియులందరినీ ముట్టండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, స్వస్థపరచండి తండ్రి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నారు దేవా. నా వాక్కు నిన్ను బాగు చేస్తుందన్నారు. అయ్యా, బిడ్డల్ని సజీవులనుగా ఉంచండి దేవా. వారిని బాధించే రోగాన్ని, జబ్బును, అస్వస్థతను ఇప్పుడే గద్దించమని, పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టునన్నారు దేవా. ఈనాడు నీ బిడ్డల్ని బాధించే శత్రువులను, పగవారిని, బాధలను, శ్రమలను, కష్టాలను, రోగాలను, సమస్యలను, విరోధులను, అపవాదిని, ప్రతి పరిస్థితిని కూడా మీరు దూరపరచండి దేవా. సముద్ర అగాధంలో పడవేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పులలో కూరుకుపోయిన బిడ్డల మూలుగును మీరు వినండి దేవా. అయ్యా, ఆర్థిక సమస్యలతో బాధపడుచుండగా ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి తండ్రి. అయ్యా, దిక్కులేని స్థితిలో ఉంటున్న వారందరికీ మీరే సహాయాన్ని అందించండి దేవా. రకరకాల కారణాలను బట్టి అప్పులలో చిక్కుకున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల బాధల్ని మీరు తీర్చండి తండ్రి. మీరే వారికి సహాయం దయచేయమని, ప్రతి అప్పు బాధ నుండి, ఆర్థిక సమస్య నుండి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. చీకటి బంధకాల మధ్య ఉన్న వారికి వెలుగివ్వండి దేవా. పాపపు బంధకాలలో ఉన్న వారిని విడిపించండి దేవా. శాపాలను, కన్నిటిని, దుఃఖాన్ని సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, ఉద్యోగం లేని వారికి మీరే చక్కటి ఉద్యోగాన్ని ఇవ్వండి దేవా. చదువు లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానం లేని బిడ్డలను మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞానవంతులుగా మార్చండి దేవా. వ్యాపారంలో నలిగిపోయి పడిపోయి నష్టాల పాలవుతున్న వారిని మీరు లేవనెత్తండి దేవా. వ్యాపారంలో మీరే చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయమని, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, గర్భం లేని బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. ప్రతి బిడ్డ గర్భాన్ని తెరవండి దేవా. చక్కని కుమారులను, కుమార్తెలను వారికి అనుగ్రహించండి తండ్రి.
గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే కోర్టు సమస్యలతో బాధపడుచున్నారో అటు బిడ్డలకు గొప్ప విడుదలనివ్వండి దేవా. అయ్యా, నీ బిడ్డల పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారుల్ని మీరు కనికరించండి దేవా. భారతదేశాన్ని మీరు కాపాడండి తండ్రి. అయ్యా, దేశ ప్రజలందరినీ మీరు రక్షించండి దేవా. ప్రపంచంలో ఉన్న నీ బిడ్డలందరినీ మీరే క్షేమంగా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రైస్తవ సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవ నాయకులను, సేవకులను, పరిచర్య చేసే వారిని, మీ కొరకు ప్రయాసపడుతున్న బిడ్డలను, వారి కుటుంబాలను, పిల్లల్ని మీరు రక్షించండి దేవా. రకరకాల డినామినేషన్లో పనిచేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి సంఘాన్ని మీరు దీవించి నీ బిడ్డల్ని భద్రపరచమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ పరిచర్య చేసే బిడ్డలు ఎదుర్కొంటున్న భయాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయ్యా, ప్రతి దాని నుండి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో భార్య భర్తల మధ్య సఖ్యత, సమాధానం, ప్రేమ, ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. బిడ్డల కుటుంబాలను దీవించండి. చిన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి, భద్రపరచండి దేవా. అలాగే ఇంకా ఎందరైతే పై ఉద్యోగాల కొరకు, చదువుల కొరకు ఫారెన్ వెళ్ళాలని ఆశ కలిగి ఉంటున్నారో, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, రేపటి దినమున బిడ్డలు రకరకాల పనులు చెయ్యాలని ప్రయత్నిస్తుండగా మీరే వారికి సహాయాన్ని అందించండి దేవా. కావలసిన శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, విజయాన్ని, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఇంకా దేవా, ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. సహోద్యోగుల వేధింపుల నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. అధికారుల ద్వేషాల నుండి, పని ఒత్తిడి నుండి, రకరకాల భారాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది సహోదరి సహోదరులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. సకాలంలో బిడ్డల కోరికలను మీరు తీర్చండి తండ్రి. వారు కోరుకుంటున్న పోస్టుకు ప్రమోషన్ వచ్చేలాగున, వారు ఆశిస్తున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన గృహాలను దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, రాత్రికాల సమయంలో ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల బాధను, కష్టాన్ని మీరు తీర్చండి దేవా.
మీరే వారికి తోడుగా ఉండి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని భద్రపరచండి, కాపాడండి. సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు భద్రపరచండి, కాపాడండి దేవా. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు రకరకాల బాధల గుండా, కష్టాల గుండా వెళ్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, మాకొచ్చే బాధలను బట్టి, కష్టాలను బట్టి మీ మీద సనగకుండా, గునగకుండా, అయ్యా మీ మీద విశ్వాసం ఉంచి మీ సహాయం కొరకు ఎదురు చూసే వారిమిగా, నిత్యము ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. చేదైన మా జీవితాలను మధురంగా మార్చండి దేవా. అయ్యా, మా ప్రతి పరిస్థితిని మీరు చక్కబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా చుట్టూ ఎన్ని ఆటంకాలు, అవరోధాలు, అభ్యంతరాలు ఎదురైనా మేము వాటికి భయపడకుండా మీరు మాకు తోడుగా ఉన్నారని, మీ మార్గంలో మమ్మను నడిపిస్తారని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహిస్తారని నమ్ముచున్నాము దేవా. అయ్యా, శత్రు భయాల నుండి మమ్మను కాపాడండి దేవా. అపవాది వేసే ఉచ్చు నుంచి మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు భద్రపరచండి దేవా. సుఖమైన క్షేమకరమైన నిద్రను మాకు అనుగ్రహించండి తండ్రి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంకా ఎందరైతే చెడ్డ తలంపులతోటి, చెడు ఆలోచనలతోటి బాధపడుచున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చెడు నుంచి సంపూర్ణంగా బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మీ పాదాల వద్దకు రాకుండా వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారో అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీకు లోబడి మీ మాట వింటూ మీకిష్టలుగా బ్రతుకుటకు ప్రతి ఒక్కరిని మార్చుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, ఏ పాపం చేస్తూ మీకు వ్యతిరేకంగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ బిడ్డలుగా ఉండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీకు మహిమకరంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, రేపు ఉదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.